ప్రేమధార ప్రేమధార.
ప్రేమధార బైబిలు అధ్యయన పాఠశాల శ్రోతలకు స్వాగతం.
ప్రేమధార యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ప్రధాన యాజకత్వాన్ని, ఆయన చేసిన బలియాగాన్ని, ఆయనతో విశ్వాసులకుండే సంబంధాన్ని వివరించే పత్రిక హెబ్రియులకు వ్రాసిన పత్రిక. వినండి అపోస్తలుడైన పౌలు హెబ్రియులకు వ్రాసిన పత్రిక వర్తమానాలు.
ప్రియ శ్రోతలు, ఈ రోజున మనం హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఐదు నుండి పదమూడో వచనం వరకు పాఠం చెప్పుకోబోతున్నాము. జాగ్రత్తగా వినండి. నా కుమారుడా, ప్రభువు చేసే శిక్షను తృణీకరించకు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకు. ప్రభువు తాను ప్రేమించేవానిని శిక్షించి తాను స్వీకరించే ప్రతి కుమారుణ్ణి దండిస్తాడు అని కుమారులతో సంభాషించే ఆయన హెచ్చరికను మరచారు. రచయిత ఇక్కడ సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలను ఉటంకిస్తున్నాడు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించే రీతిగా యెహోవా తాను ప్రేమించే వారిని గద్దిస్తాడు. హీబ్రూ క్రైస్తవులు శ్రమలకు గురి అవుతున్నారు. వీరికిప్పుడు దేవాలయము లేదు, మతము లేదు, మతాచారాలు లేవు. యేసుక్రీస్తు మాత్రమే వీరికి ఉన్నాడు. యూదమతం వీరిని వెలివేసింది. అయితే తండ్రి తన కుమారులతో మాట్లాడుతున్నాడు. తన పిల్లలను తండ్రి క్రమశిక్షణలో ఉంచుతాడు. విసుకకూడదు, ఎదురు మాట్లాడకూడదు. దేవుడు తన కుమారులను కుమార్తెలను క్రమశిక్షణలో పెడతాడు, వారి మీద చర్య తీసుకుంటాడు. దేవుని చేతిలో క్రమశిక్షణ మనకు మంచిది. ఇది శిక్ష కాదు, శిక్షణ, క్రమశిక్షణ. దేవుని బిడ్డలకు క్రమశిక్షణ తప్పదు. శిక్షాఫలము పొందడానికే మీరు సహిస్తున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మను చూస్తున్నాడు. తండ్రి శిక్షించని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కాని కుమారులు కారు. నీతిమంతులెందుకు శ్రమపడాల్సి వస్తుంది అంటూ అందరూ అడుగుతూనే ఉన్నారు.
దేవుని బిడ్డలు క్రమశిక్షణలో ఉన్నప్పుడు వారికి ఇలాంటివే అనేక ప్రశ్నలు ఎదురవుతుంటాయి. దేవుని క్రమశిక్షణ మన మంచికే. దేవుని బిడ్డలకు దేవుడు ఎన్నడూ కీడు చేయడు. సమస్తము వారి మేలు కొరకే సమకూడి జరుగనిస్తాడు. దేవుని బిడ్డలు శ్రమపడతారా అంటే శ్రమపడతారు. ఎందుకు అని దేవుణ్ణి ప్రశ్నించగలవారెవరు? సృష్టము సృష్టికర్తతో వాదించగలదా? కీర్తనలు ముప్పై నాలుగు పంతొమ్మిదో వచనం, నీతిమంతునికి కలిగే ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా అతణ్ణి విడిపిస్తాడు. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం అంటోంది, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుడుతున్నారు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ప్రభువు అన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. భక్త పౌలు అన్నాడు, రెండు తిమోతి మూడో అధ్యాయం పన్నెండో వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించే వారందరూ హింస పొందుతారు. దేవుని ప్రజలు ఎందుకు శ్రమ పడతారు? దానికి ఎవ్వరూ సూటైన జవాబు చెప్పలేరు. దేవుని చిత్తం అన్నిటికంటే మనకు ముఖ్యం. అయితే దేవుని వాక్యంలో అక్కడక్కడ నీతిమంతుల శ్రమలకు కారణాలు కొన్ని చెప్పబడ్డాయి. ఒకటి, దేవుని బిడ్డలే అయినా తమ అవివేకం చేత శ్రమలు ప్రాప్తించవచ్చు. ఒకటి పేతురు రెండో అధ్యాయం ఇరవయో వచనం, తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? తప్పు చేశారు కాబట్టి దాని ఫలం అనుభవిస్తున్నారు అంతే. తెలివి తక్కువ తీర్మానాలు చేసి నష్టం కొని తెచ్చుకున్న వారున్నారు. అది స్వయంకృతాపరాధం. దేవుని బిడ్డలు చూస్తూ చూస్తూ తప్పు తీర్మానాలు చేసి చిక్కుల్లో పడిపోతారు. రెండు, సత్యం కోసం నీతి కోసం నిలువబడినప్పుడు తప్పకుండా శ్రమలు వస్తాయి. పేతురు భక్తుడు అందుకే అన్నాడు, ఒకటి పేతురు మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడితే మీరు ధన్యులే. వారి బెదిరింపులకు భయపడకండి, కలవరపడకండి. దేవుని కోసం సత్యం కోసం నిలువబడినందుకు శ్రమలనుభవించిన వారున్నారు. ఊరికే అతిభక్తిని ప్రదర్శించి తిప్పలు కొని తెచ్చుకోకూడదు. మన వైఖరి సరిగా ఉండాలి. మౌనంగా ఉండాల్సినప్పుడు మౌనంగానే ఉండాలి. మన భక్తిని గురించి ఉపన్యసించవలసిన అవసరమేమీ లేదు.
మూడు, మన జీవితంలో పాపమనేది ఏ రూపంలో ఉన్నా మనకు శ్రమ కలుగుతుంది. ఒకటి కొరింథీ పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో పౌలన్నాడు, మనలను మనమే విమర్శించుకొన్న ఎడల తీర్పు పొందము. మనము దేవుని పిల్లలమైతే మన జీవితంలో పాపాన్ని పసిగట్టి దాన్ని విసర్జించకపోతే దేవుడు మనకు తీర్పు తీరుస్తాడు. అది మనకు శ్రమ. ఇక నాలుగో కారణం, మన జీవితంలో మనం గతంలో చేసిన పాపాలకు ఫలితం కనపడవచ్చు. అది మనకు శ్రమే. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం, మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. కొందరు తాగుబోతులు తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. గత పాపము యొక్క ఫలితం గుర్తు అలా మిగిలిపోయింది. ఐదో కారణం ప్రత్యేకమైనది. దేవుని సంకల్పంలో ఈ శ్రమల ద్వారా మన యందు ఒక గొప్ప కార్యం సిద్ధిస్తుంది. అది దేవునికే తెలుసు. అది జరిగే వరకు దేవుడు మనకు చెప్పడు. ఈ పరమసత్యం తేటగా యోబు గ్రంథంలో మనకు కానవస్తుంది. యోబు తన శ్రమల ద్వారా ఏమి నిరూపించాడు? తాను దేవుణ్ణి నమ్మాడంటే అన్నీ తనకు అనుకూలంగా చేస్తాడని కాదు. యోబు దేవుణ్ణి దేవుని కోసమే ప్రేమించాడు. ఆరు, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ప్రకారం దేవుని అందలి విశ్వాసానికి ఫలితంగా ఈ అవిశ్వాస లోకంలో ప్రతిఘటనలు ఎదురవుతాయి. విశ్వాసవీరులు, సాహసికులు గొప్ప విజయాలు సాధించారు. కొందరు ఖడ్గానికి గురై ప్రాణాలు కోల్పోయారు. కొందరు ఆపద నుండి రక్షించబడ్డారు. ఇక ఏడో కారణం ఉంది. దేవుడు తన బిడ్డలను క్రమశిక్షణలో ఉంచుతాడు. అది శ్రమ. అదే మాట హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో విన్నాము. ప్రభువు తాను ప్రేమించే వారిని శిక్షించి తాను స్వీకరించే ప్రతి కుమారుణ్ణి దండిస్తాడు. దేవుడు తన పిల్లలపై క్రమశిక్షణ చర్య తీసుకుంటాడు. అది శిక్ష కాదు. శిక్ష ధర్మశాస్త్రం చేత అమలుపరచబడుతుంది. న్యాయాధిపతి శిక్షిస్తాడు, గాని తండ్రి తన వాత్సల్యమును బట్టి ప్రేమతో క్రమశిక్షణ కోసం బిడ్డలను తాత్కాలిక శ్రమకు గురిచేస్తాడు. దేవుని క్రమశిక్షణలో ప్రేమ ఉంది. తండ్రి శిక్షణను అంగీకరించని వాడు దుర్బీజుడు, కుమారుడు కాడు. కొందరు ఈ విషయంలో తికమక పడతారు. దేవుడెందుకు నాకీ శ్రమ రానిచ్చాడు అని ప్రశ్నిస్తారు. నీవు ఆయన బిడ్డవు కాబట్టి ఆయన క్రమశిక్షణలో నీవున్నావు. అది అసలైన కారణం. తండ్రి నీకు తీర్పు తీర్చటం లేదు. దేవుడు తీర్పు తీరిస్తే అది శిక్ష. అయితే మన పరలోక తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన క్రమశిక్షణ కొరకై ఆయనకు మనమెంతో కృతజ్ఞులం.
తండ్రి అయిన దేవుని క్రమశిక్షణలో ఎంతో ప్రేమ ఉంది. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండేవారు, వారి యందు భయభక్తులు కలిగి ఉన్నాము. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకాలి గదా. పరలోకపు తండ్రికి లోబడి తీరాలి, తప్పదు. ఉత్తరోత్తర అది మన మంచికే. ఆయన మన ఆత్మలకు తండ్రి గదా. ఆయనకు లోబడితే మనం బ్రతుకుతాము. తండ్రి క్రమశిక్షణకు ఎడతెగక ఎదురు తిరిగితే చివరికి అది మరణకరమైన పాపమవుతుంది. ఎంత చెప్పినా వినని కుమారుణ్ణి ఇక్కడ ఉండకుండా తీసివేస్తాడు. దానినే మరణకరమైన పాపము అంటాము. గ్రహిస్తున్నారా? పదో వచనం, వారు కొన్ని దినముల వరకు తమకు ఇష్టము వచ్చినట్లు మనలను శిక్షించారు. గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షిస్తున్నాడు. ఇహలోకములో తండ్రులు కూడా తమ బిడ్డల మేలును ఉద్దేశించే శిక్షిస్తారు. కాని మన పరలోక తండ్రి పెట్టే క్రమశిక్షణలో మనము ఎంతో ఆనందిస్తాము. మనము ఆయనతో సహకరిస్తే ఆయన పరిశుద్ధతలో పాలు పొందిన వారమవుతాము. ఆయన సహవాసంలో ఎదగటమే పరిశుద్ధత. దేవుని క్రమశిక్షణలో మనం ఆయనతో సహవాసమందు కొనసాగుతాము. పదకొండవ వచనం, ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరముగా కనబడుతుందే గాని సంతోషకరముగా కనబడదు. అయినా దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అనే సమాధానకరమైన ఫలమిస్తుంది. తండ్రి కుమారుణ్ణి శిక్షిస్తూ తాను బాధపడతాడు. కాని మనకు అట్టి క్రమశిక్షణ అవసరం. అది పిల్లలకు ప్రస్తుతం కష్టమనిపిస్తుంది గాని వారి జీవితంలో అది సత్ఫలితాలనిస్తుంది. సమాధానకరమైన నీతి ఫలం క్రమశిక్షితులలో కనపడుతుంది. ఏ కారణము లేకుండా దేవుడు తన బిడ్డలను శిక్షించడు. తప్పు చేసినప్పుడే క్రమశిక్షణ. ఒక పిచ్చివాడు ఊరికే తల గోడకేసి కొట్టుకుంటున్నాడు. ఎవరో అడిగారు, ఎందుకలా కొట్టుకుంటావు? దానికి పిచ్చివాడి జవాబు, కొట్టుకొని కొట్టుకొని ఆపేస్తే హాయిగా ఉంటుంది. దేవుడు ఊరికే దెబ్బలు కొట్టడు. కొట్టి ఆపేస్తే నీకు బాగా ఉంటుందా? అలా నీవు బాగవుతావా? దేవుడు నిష్కారణంగా ఏదీ చెయ్యడు. సోదరుడా, సోదరి, దేవుడు నీకు క్రమశిక్షణ గరిపినప్పుడు నీ వైఖరి ఎలా ఉంటోంది? ఈ అధ్యాయంలో నాలుగు విధాలైన వైఖరులు చెప్పబడి ఉన్నాయి. ఒకటి, మీరీ హెచ్చరికను మరచిపోయారు.
ప్రభువు చేసే శిక్షను తృణీకరించవద్దు అనేదే ఆ హెచ్చరిక. అనగా దేవుని శిక్షకు కారణమేమిటో గ్రహించి నీవు గుణపడడం లేదు. ఏదో జరిగింది, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుందిలే అని కొందరు నిర్లిప్తంగా విసర్ధనగా ఉండిపోతారు. ఆయన క్రమశిక్షణలోని సందేశాన్ని నీవు గుర్తించవు. రెండు, ఆయన గద్దించినప్పుడు విసుక్కోకూడదు. దేవుడెందుకు ఇలా చేశాడు అంటూ భోరున ఏడుస్తారు, నీరసించిపోతారు, విసుక్కుంటారు. శ్రమలలో ఆనందించే భక్తులకు అభినందనలు. నిరాశా నిస్పృహలు కలగకూడదు. మూడు, శిక్షాఫలము పొందడానికి మీరు సహిస్తున్నారు. బలవంతాన నిన్ను నీవు శ్రమ పెట్టుకొని అది భక్తి అనుకుంటే అంతకంటే అవివేకం మరొకటి ఉండదు. శ్రమలు తెచ్చిపెట్టుకొని భక్తుడిలాగా కనిపిస్తానంటే అది కృత్రిమ భక్తి. దేవుడు కష్టాలు రానిచ్చినప్పుడు అందులో దేవుడు నేర్పే పాఠమేదో నేర్చుకోవాలి గాని కష్టాలు సహించినందువల్ల మాత్రమే అది భక్తి అనిపించుకోదు. నాలుగు, ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరముగా కనపడుతుందే గాని సంతోషకరముగా కనపడదు. అయినా దాని యందు అభ్యాసము కలిగిన వారికి నీతి అనే సమాధానకరమైన ఫలమిస్తుంది. ఇది సాధన, అభ్యాసం. ఒకటి కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. గాలిని కొట్టినట్లు నేను పోట్లాడడం లేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోతానేమో అని నా శరీరమును నలగ్గొట్టి దానిని లోబరుచుకుంటున్నాను. అనగా పౌలు శరీరాశలకు లోబడలేదు, వాటిని నిరోధించాడు. శ్రోతలు, ఇదే ఆధ్యాత్మిక సాధన. కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినప్పుడు దేవుని చిత్తమేమిటో, ఇందులో ఆయన నాకు నేర్పుతున్న పాఠమేమిటో తెలుసుకొని నేర్చుకుందాము. ఆయన నా తండ్రి, ఆయన చిత్తము నాకు ముఖ్యం. నేను సహనం నేర్చుకుంటాను. నన్ను పడక మీద ఉంచాలని నీ చిత్తమైతే దేవా, అదే నాకు ఇష్టం. ఈ విధంగా తండ్రితో సహకరిస్తాను, సాధకం చేస్తాను. పన్నెండో వచనం. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచండి. పొద్దస్తమానము ఫిర్యాదులు చేస్తూ నిష్ఠురాలు పలుకుతూ దేవుని సమయాన్ని వృధా చేయకండి. మీ చేతులు వేలాడుతున్నాయా? మీ మోకాళ్లు బలహీనమయ్యాయా? తండ్రి, నీ చిత్తమేమిటి? ఆ ప్రకారమే నేను సహిస్తాను అనాలిగాని నిష్ఠురాలాడకూడదు. ప్రార్థించాలి, పని చెయ్యాలి. పదమూడో వచనం. కుంటికాలు బెణకక బాగుపడే నిమిత్తము మీ పాదాలకు మార్గములను సరళం చేసుకోండి. దేవునికి మనము సాక్షులమై ఉండాలి కాని దేవుని విధానాన్ని విమర్శించకూడదు.
మనలను గురించి మనకు తెలిసిన దానికంటే ఆయనకు ఎక్కువ తెలుసు. శ్రోతలు నేర్చుకోండి. బాధలు కష్టాలు దేవుని ప్రేమకే కాని ఆయన కోపానికి సూచన కాదని మనం గ్రహించాలి. వారు తన పిల్లలు కాబట్టి వారికి గొప్ప మేలే చేకూరాలని దేవుడు కోరతాడు. కాబట్టి ఆయన వారినిలా శిక్షిస్తున్నాడు. విశ్వాసులందరికీ క్రమశిక్షణ తప్పనిసరి. దేవుడు ఉపయోగించే బెత్తం బాధాకరమే. దేవుని క్రమశిక్షణలో ఉన్నవారు దేవుని బిడ్డలని సాక్ష్యం పొందుతారు. అది దేవునికి మహిమ. దేవుడు తన బిడ్డల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతాడు. దేవుడు విధించే శిక్ష వెనుక ఒక అద్భుతమైన ఉద్దేశ్యం ఉంటుంది. మనం దేవుని పరిశుద్ధతలో పాల్గొనాలని ఆయన ఉద్దేశ్యం. సహించే వారిలో, లోబడే వారిలో, క్రమశిక్షితులైన వారిలో అది సత్ఫలితాలనిస్తుంది. దేవుని శిక్షణకు మనలో ఎలాంటి ప్రతిస్పందన కలుగుతోంది? దేవుని క్రమశిక్షణను కొందరు ఖాతరు చెయ్యరు, దాన్ని లెక్కపెట్టరు, తిరస్కరిస్తారు లేదా నిరుత్సాహపడతారు. కొందరైతే విధేయులై దేవునితో సహకరించి మేలు పొందుతారు. తాను దేవుని బిడ్డ అయినప్పుడు దేవుని శిక్షకు ఆందోళన చెందకూడదు. దేవుడు పెట్టే క్రమశిక్షణలో దేవుని ప్రేమను మనం గుర్తించి ప్రవర్తించాలి. దేవుడు మన ఆత్మలకు తండ్రి. మన ఆధ్యాత్మిక స్థితిని మెరుగుపరచడానికే దేవుడు చర్య తీసుకుంటాడు. లోకంలోని అవినీతికి, కల్మషానికి మనం దూరంగా ఉండాలని, మన హృదయ శుద్ధి పట్ల మనకు శ్రద్ధ ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఈ ప్రయోజనం కోసమే దేవుడు మనల్ని శిక్షిస్తాడు, మనకు బుద్ధి చెబుతాడు, క్రమశిక్షణలో మనల్ని ఉంచుతాడు, పెంచుతాడు. ప్రస్తుతం కొద్దిపాటి శ్రమ అంతగా ఎన్నదగింది కాదు. విశ్వాసి జీవితంలో పరిశుద్ధత అనేది ఎల్లప్పుడూ కొనసాగే ప్రక్రియ. దేవుని పద్ధతులకు మనం అభ్యంతరం చెప్పకూడదు. దేవుని బిడ్డలు తమను గురించి తాము జాలి పడకూడదు. నిరుత్సాహం మంచిది కాదు. ఇది మన తర్ఫీదు కాలం. ఆత్మ పరీక్ష చేసుకోవాలి. దేవుని శిక్షణలోని పరమార్థాన్ని గుర్తించాలి. మనల్ని మనం సరిదిద్దుకుంటే ఎదుగుదల త్వరగా వస్తుంది. చేతులు వేలాడేసి మోకాళ్లు జారిపోతుంటే పందెపు రంగంలో ఎలా పరిగెత్తగలుగుతారు? మనం దేవుని శిక్షకు లోబడితే అందులో మనల్ని బాగుపరిచే గుణం ఉన్నది. ప్రియ శ్రోతలు వింటున్నారా? మనం దేవుని పిల్లలం. మనం రోజులు గడుస్తున్న కొద్దీ వయస్సునందు జ్ఞానమందు ఎదగాలి గదా.
క్రమశిక్షణకు తలవొగ్గిన వారే ఆరోగ్యవంతంగా ఎదుగుతారు. దేవుని చెయ్యి నిన్ను శిక్షించినా ఆయన హృదయంలో నీ పట్ల ఎంతో ప్రేమ ఉంది. నీ ఆధ్యాత్మిక పరిపక్వతే దేవునికి ముఖ్యం. వడలిన చేతులు, సడలిన మోకాళ్లు. వాలిపోయే చేతులను ఎత్తండి, మోకాళ్లను బలపరుచుకొనండి. మోకాళ్లు చచ్చుబడిపోకూడదు. అవిటికాలు అటూ ఇటూ ఊగిసలాడుతుంది. హీబ్రూ క్రైస్తవ విశ్వాసులారా, అటు యూదమతం ఇటు క్రైస్తవం, ఈ రెండిటి మధ్య ఊగిసలాడుతారా? పనిచేయని మీ భక్తి, ప్రార్థించని మీ క్రైస్తవము ఎందుకు? ఎవరి కోసం? కుంటితనం పోవాలి. క్రైస్తవ సౌశీల్యం ఫలభరితమై పరిపక్వత దిశగా ఎదగాలి. దేవుని క్రమశిక్షణను అపార్థం చేసుకున్న వారికి వడలిన చేతులు, సడలిన మోకాళ్లు. చేతులలోని నరాలు బలహీనపడకూడదు. యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటో వచనం వరకు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేసేవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుతారు, అలసిపోతారు, యువకులు తప్పక తొట్రిల్లుతారు. యెహోవా కొరకు ఎదురుచూచేవారు నూతన బలం పొందుతారు. పాఠమింతటితో సమాప్తం. దైవాశీస్సులు. ఆమేన్.